హలో నమస్తే, navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, శేషాచలం అడవుల్లో బీటెక్ విద్యార్థులు తప్పిపోయారు. వారు సరదాగా వాటర్ ఫాల్ని చూద్దామని వెళ్ళారు. అడవుల్లో చిక్కుకున్నారు. అక్కడ వాటర్ ఫాల్లో ఈత కొడదామని వెళ్ళిన విద్యార్థుల్లో ఒకరు సుడిగుండంలో చిక్కుకొని అక్కడే కన్నుమూశాడు. అతన్ని రక్షించేందుకు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. ఆ తర్వాత మృతదేహాన్ని తీసుకుని వెనక్కి వచ్చేద్దామనుకుంటే దారి మరిచిపోయారు. ఆ తర్వాత సాయంత్రమైంది. చీకటిలో ఎటు వెళ్ళలేక మృతదేహాన్ని పక్కన పెట్టుకుని తెల్లవారేదాకా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ అడవుల్లోనే ఉండిపోయారు. ఆ తర్వాత ఒక చోట లొకేషన్ దొరికితే సిగ్నల్ రావడంతో అక్కడి నుంచి పోలీసులకు లొకేషన్ పంపించారు. దాంతో పోలీసులు వారిని వెతకటానికి వెళ్ళారు. మరి ఈ విషాదమైన సంఘటన రైల్వే కోడూరు అడవుల సమీపంలోని శేషాచల అడవుల్లో జరిగింది. వార్తల్లోకి వెళితే, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన ఆరుగురు బీటెక్ విద్యార్థులు విహారయాత్ర కోసం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పరిధిలోని శేషాచలం అడవుల్లోకి వెళ్ళారు. వాటర్ ఫాల్స్లో వద్దకు చేరుకున్న ఈ విద్యార్థులు మధ్యాహ్నం వరకు అడవంతా తిరిగి ఇక సరదాగా ఈత కొట్టేందుకు వాటర్ ఫాల్స్లో దిగారు. వాటర్ ఫాల్స్ వద్ద సుడిగుండం ఏర్పడింది. అయితే అందులో సాయిదత్త అనే విద్యార్థి ఆ సుడిగుండంలో చిక్కుకుపోయాడు. అతన్ని రక్షించేందుకు తోటి విద్యార్థులు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. సాయిదత్త ప్రాణాలు కోల్పోయాడు. స్నేహితుడి మరణాన్ని దిగమింగుకుంటూ మృతదేహాన్ని తీసుకుని అటవీ మార్గం గుండా మిగతా ఐదుగురు విద్యార్థులు బయలుదేరారు. అప్పటికే సాయంత్రం కావటం, చీకటి కమ్ముకోవటంతో వారు శేషాచలం అడవుల్లో దారి తప్పారు. నిన్న సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు అడవిలోనే మేలుకొని బిక్కు బిక్కుమంటూ గడిపారు. సెల్ ఫోన్ సిగ్నల్ కూడా లేకపోవడంతో ఈ విషయం ఎవరికి చెప్పాలో తెలియక విలపిస్తూ అక్కడే ఉండిపోయారు. ఓ విద్యార్థికి తాము తప్పిపోయినట్లు సమాచారం అందించారు. తామున్న లొకేషన్ వారికి షేర్ చేశారు. దీంతో రంగంలో దిగిన రైల్వే కోడూరు పోలీసులు, అటవీశాఖ అధికారులు వారిని రక్షించేందుకు బయలుదేరారు. అర్ధరాత్రి వేళ విద్యార్థులున్న ప్రాంతానికి చేరుకుని వారిని సురక్షితంగా రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. ఆ తర్వాత విద్యార్థులను సురక్షితంగా, తర్వాత ఆ మృతదేహాన్ని కూడా మరి పంపించేందుకు పోలీసులు చర్య తీసుకుంటున్నారు. ఈ విషాదాంతమైన సంఘటన మరి అందరినీ కలవరపాటుకు గురి చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే navabhoomi యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.